ఈరోజు అనేక మంది యవనస్తులు కోరుకుంటున్న జీవితం ఇది. ఆ రోజు ఆ యవనస్తుడు కూడా అదే కోరుకున్నాడు, నాన్నతో ఉంటే నా ఆటలు సాగటల్లా. వాళ్ళు యువకులు కూడా భర్తగా నువ్వు కానీ భార్యగా నువ్వు కానీ అందనంత దూరానికి వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించండి. గొంతెమ్మ కోరికలు పక్కన పెట్టేసేయండి. కలిగి ఉన్న దాంట్లోనే సంతృప్తి కలిగి జీవించే జీవితం జీవించండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు అమ్మకు నాన్నకు దగ్గరలోనే ఉంటూ ఎంత చదువుకోగలరంత చదువుకోండి. అందరినీ దానికోసం ఆరాటపడి అడ్రస్ లేకుండా పోవటం వల్ల ఏంటి ప్రయోజనం? సంగమా, తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం తెలుసు కానీ దాని వెనుక ఉన్నటువంటి అర్థం గ్రహిస్తున్నామా? దూరంగా వెళ్ళిపోవడం వెనుక ఉన్నటువంటి అనర్థాలు గ్రహిస్తున్నామా? ఒకసారి ఆలోచించు.